హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికైతే ముందుగా హాయ్ అండి. మీరందరూ బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel me Shreshti vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you, thank you, thank you so much అండి. మమ్మల్ని ఇంక ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు మాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకోమని అంటున్నాను. ఓకే అండి, మాట్లాడదామని నేనైతే చేస్తున్నాను. నాది చిన్న ఛానల్ కదా, నన్ను ఎవ్వరేం గుర్తించట్లేదు. అయినా పర్లేదు, ఈ వీడియో ఎన్ని రోజులకైనా అంటే చూడాలనుకున్న వాళ్ళు చూస్తారు కదా. అట్లా చూడాలనుకున్న వాళ్ళంటే మళ్ళీ దీంట్లో తప్పుగా కాదండి. అంటే మనకు ఛానల్ కొంచెం గ్రోత్ వస్తూ అంటే ఈ వీడియో చూస్తారు కదా, మనకు కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు. ఒకవేళ వాళ్ళ ఒపీనియన్ కూడా మనకు తెలుస్తుంది కదా అన్న ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. మళ్ళీ దీంట్లో కూడా ఏమనుకోకండి. తమ్నెల్ చూసి వచ్చారు కదా, తమ్నెల్ చూసి వచ్చిన వాళ్ళు కొంచెంసేపే మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడను. ఎందుకంటే ఇది ఆడవాళ్ళకు సంబంధించింది కాబట్టి అందుకోసమనే కొంచెంసేపే మాట్లాడుతున్నాను. తమ్నెల్ చూసి వచ్చిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేయకండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. కొంచెమే మాట్లాడతాను, కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఇది నా ఓన్ ఒపీనియన్ చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదు. నాకు దీంట్లో నేనైతే ఎవరి సైడ్ నుంచి మాట్లాడట్లేదు అండి, నా ఉద్దేశం మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అదేంటంటే ఈ మధ్యలో ఒక 3-4 డేస్ నుంచి కొంచెం నైటీల కోసం డిస్కషన్ జరుగుతుంది కదా. నైటీలు వేసుకొని అంటే వర్క్ చేయడం, నేను మళ్ళీ ఆ వర్క్ను కూడా మెన్షన్ ఏం చేయను. వర్క్స్ చేయడం, ఇంట్లో ఉన్న వాళ్ళైనా బయట ఉన్న వాళ్ళైనా, ఇంట్లో ఉన్నప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడైనా కొంచెం వర్క్స్ చేయడానికి అయితే నైటీస్ అంత బాగోవు అని మాట్లాడుతున్నారు. ఓకే, అది మంచి మాటే, దాన్ని తప్పు అని నేను అనను. ఎందుకంటే అది వేసుకోవడం ఓకే, కానీ కాకపోతే అందరికీ అంత కంఫర్ట్గా సారీస్ అనేవి అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. సారీస్ అయినా డ్రెస్సులు అయినా కొంతమంది నైటీనే ఇష్టపడతారు. అంటే ఫీడింగ్ మదర్స్ అయినా, లేదంటే కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు అబ్బాయి ఎందుకు ఈ చీర, ఎందుకు ఈ డ్రెస్సు అని కొంచెం అంటే దాన్ని అంతా కంఫర్ట్గా తీసుకోలేరు. నేను అందరి కోసం చెప్పట్లేదండి, మళ్ళీ దీంట్లో చూసిన వాళ్ళు కూడా తప్పుగా అనుకోకండి. జస్ట్ నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఎందుకంటే మనము ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వకూడదు, అంటే వేరే వాళ్ళు మనల్ని ఎత్తి చూపించకూడదు అన్నట్టుగా కొంచెం ఇప్పటికైనా దానికోసం డిస్కషన్స్ అనేవి రాకుంటుంటే బాగుండు అన్న ఒక్క నా ఒపీనియన్ తోటి చెప్తున్నాను. నైటీస్ అయినా ఓకేనే, డ్రెస్సెస్ అయినా ఓకేనే, అది వేసుకున్న వాళ్ళ కంఫర్ట్ని బట్టి ఉంటుంది కదండి. దానికోసం డిస్కషన్స్ జరుగుతున్నాయి. ప్లీజ్ తప్పుగా నేనైతే ఎవ్వరిని అనట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇది నా ఓన్ ఒపీనియన్ అని కూడా చెప్తున్నాను.
పని మీద, మనం చేసే పని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి అంటే మనం వేసుకున్న డ్రెస్సులు కూడా కొంచెం, అంటే కొంతమందికి, నేను ఎట్లా చెప్పాలి, కొంతమందికి ఇట్లా అంటే నార్మల్గా వర్క్ చేసినప్పుడు కొంచెం నడుము కనబడడం అంటే క్యాజువల్గా, తప్పుగా అనుకోకండి, అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతుంది. నడుము కనబడడం అంటే కొంచెం చీర కంఫర్ట్గా జారినట్టు కొంచెం లూజ్ అట్లా ఇట్లా ఉండడం వల్ల కొంచెం పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేరు. అలాంటి వాళ్ళు కొంచెం నైటీలను డ్రెస్సులను ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. లేదు సారీనే కట్టుకునే వాళ్ళకు ఇంకా అది వాళ్ళకు అలవాటు కాబట్టి వాళ్ళకు సెట్టింగ్స్ ఎట్లా చేసుకొని వర్క్ ఎట్లా చేసుకోవడం అనేది అది వాళ్ళకు అలవాటు. అది నేను అనేది ఏంటంటే ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారండి. అందరు డ్రెస్సులు వేసుకోవాలని లేదు, అందరు నైటీస్ వేసుకోవాలి అని లేదు, అందరు సారీస్ కట్టుకోవాలని లేదు. ఇప్పుడు డైలీ వ్లాగ్స్, డైలీ షార్ట్స్ చేసేవాళ్ళు చాలామంది నైటీస్ మీద ఉంటున్నారు అని వాళ్ళని తప్పు పట్టచ్చా? మనం తప్పు పట్టద్దు. అది వాళ్ళ కంఫర్ట్. వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు చేసే పనులు చూపెట్టుకుంటున్నారు, ఇంట్లో ఉంటున్నారు, ఇంట్లో ఉన్నప్పుడు మేము ఇట్లా ఉంటాము అంటే వాళ్ళని వాళ్ళుగా ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే వ్యతిరేకులు కూడా ఉంటారు, అది తర్వాత విషయం. కానీ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు ఒక 100 మంది ఇష్టపడే ఒక ఇద్దరు ముగ్గురు కొంచెం వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన ఇప్పుడు ఈ 100 మందిని వదిలేసి ఆ ఇద్దరు ముగ్గురు కోసం వాళ్ళు మళ్ళీ డ్రెస్సును చేంజ్ చేసుకొని, అంటే ఆ డ్రెస్ అంటే ఇప్పుడు ఒక అలవాటైనా అది పని అయినా ఏదైనా డ్రెస్సు అయినా ఏదైనా దాని మీద ఉన్నంత ఫ్రీగా ఇంకొకటి వేసుకున్నప్పుడు ఉండలేరు కదా అని అంటే అట్లా ఉంటారు. కాబట్టి దీనికోసం డిస్కషన్స్ అనేది అయితే అస్సలు బాగాలేదు. అంటే నేను అనుకుంటున్నా కొన్ని విలేజెస్లల్లో అసలు నైటీస్ ఒప్పుకోరు, అంటే కొంచెం పేర్లు పెడతారు అన్నట్టు బయటకు వెళ్ళినా ఎట్లా వెళ్ళినా. ఇప్పుడు అంటే విలేజ్లలో అట్లుంటుంది, కొంచెం బయట సిటీ కల్చర్లో ఏ డ్రెస్సులు వేసుకున్నా పర్లేదు, అంత లైట్గా తీసేసుకుంటున్నారు. ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీలోనైనా బయట ఇప్పుడు మనం ఏదన్నా అంటే షాప్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా కొంతమంది నైటీస్ మీద చున్నీస్ వేసుకొని అట్లా వెళ్తారు. అది పెద్ద తప్పు అని అయితే నేను అనుకోను, తప్పు అని అనుకోను, ఒప్పు అని అనుకోను. కాకపోతే దీనికోసం డిస్కషన్ వద్దు, ఇది నా ఒపీనియన్. ఎవరిని నేను ఎవరి ఛానల్ మెన్షన్ చేయలేదు, ఎవరి పేరు మెన్షన్ చేయలేదు, ఎవరి పని అనేది మెన్షన్ చేయలేదు. కాకపోతే నైటీస్ కోసం డిస్కషన్ చాలా ఎక్కువ ముందుకు వెళ్ళిపోతుందేమోనన్న అని నాకు అనిపించింది. అందుకోసమే నేను దీనికోసం వీడియో చేస్తున్నా. నా ఒపీనియన్ మీకు నచ్చిందా నచ్చలేదా అనేది కామెంట్ చేయండి. ఎందుకో కామెంట్స్ అస్సలు రావట్లేదు. ఓకే, రాకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి మంచి కొన్ని విషయాలు అంటే కొంచెం అందరికీ యూజ్ అయ్యే విషయాలు మాట్లాడినప్పుడైనా కూడా మీ అభిప్రాయం ఏంటనేది తెలిస్తే ఇంకా కొంచెం నాకు కూడా మోటివేషన్ చేసినట్టు ఉంటుంది. అంటే ఏదన్నా విషయం మనకు యూట్యూబ్లో వచ్చినప్పుడు దానికోసం మనం కూడా మాట్లాడాలి అని మనం కూడా కొంచెం స్పందిస్తాం అన్నట్టు. ఎక్కడో ఒక్కడ కొంచెం మనసులో దీనికోసం మాట్లాడాలి, ఎందుకంటే మన వాళ్ళ మన యూట్యూబర్సే కదా, మన ఫ్యామిలీసే కదా. అంత ఇప్పుడు మనకు తెలుగు వాళ్ళము ఉన్నప్పుడు మనకు మనం గొడవలు, మనకు మనం డిస్కషన్స్ అట్లా అయితే కొంచెం అది బాగా ఉండదేమో నా ఉద్దేశము. అందుకోసమనే చెప్తున్నాను, అందుకోసమనే మాట్లాడుతున్నాను. నేనైతే ఎవరిని ఉద్దేశించి అనలేదండి, నేను మళ్ళీ చెప్తున్నాను. కాకపోతే ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు డ్రెస్సింగ్స్ అనేది వేసుకుంటారు. వాళ్ళ వర్క్స్ని బట్టి, వాళ్ళ పనిని బట్టి, వాళ్ళకి ఇంట్లో ఓకే అంటే అయిపోతుంది. మనం చూసి చూడనట్టు వదిలేయాలండి. ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూసినట్టు అనద్దు, అనుకోవద్దు అని నా నిర్ణయము. అంటే నా నిర్ణయం కూడా కాదు, ఇది నాకు వచ్చిన ఆలోచన అంతే. ఇది మీకు నచ్చినట్లయితే మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా ఒపీనియన్. చాలా వరకు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు నైటీస్ ప్రిపేర్ చేస్తారు బయటకు వెళ్ళినప్పుడు. సారీస్ అనేది, డ్రెస్సులు అనేది వాళ్ళ పనిని బట్టి వాళ్ళకి ఏది కంఫర్ట్ ఉంటే అది వేసుకుంటారు. ఓకేనా? అంతే, మనం నేను చెప్పాలనుకున్నది ఇంతే. దీంట్లో ఏమైనా మీకు ఇంకా తప్పుగా అనిపిస్తే మాత్రము ఇంకా సారీ, నేను చెప్తున్నా, సారీ కూడా చెప్తున్నా. ఎందుకంటే నేను చిన్న ఛానల్, ఏదో నేను స్పందించాలని స్పందించిన, చిన్న ఛానల్ అయినప్పటికీ మనం కూడా యూట్యూబ్లో ఉన్నాము. మనం కూడా చూస్తుంటే వీడియోస్ వస్తుంటే స్క్రోల్ అంటే పైకి స్క్రోల్ చేస్తుంటే మనకు కూడా అంటే తమ్నైల్స్ నచ్చి మనం చూస్తాం. తమ్నైల్స్ నచ్చి కాదు, తమ్నైల్స్ చూసి మనం వీడియోలోకి వెళ్తే అక్కడ కంటెంట్ కూడా చాలా బాగుంటుంది. అట్లా అందుకోసమనే ఒకరి మీద ఒకరు ఫైర్ అవ్వకండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోండి, ఎవరి ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు డ్రెస్సింగ్స్ వేసుకోండి. అంటే అంతా తెలియకుండా కూడా ఎవరు లేరు కదా. అంటే ఇప్పుడు డ్రెస్సులు వేసుకున్నంత మాత్రాన, అంటే ఇప్పుడు ఇంట్లో నైటీస్ వేసుకున్నంత మాత్రాన వాళ్ళు ఎప్పుడు లైఫ్ లాంగ్ నైటీల మీద ఉండరు. కాకపోతే వాళ్ళ వర్క్స్ని బట్టి అట్లా. ఓకేనా? మరి వీడియో ఎక్కువ లెంత్ అవ్వద్దు. దీనికోసం ఏమైనా కామెంట్స్ వస్తే దాన్ని బట్టి, కామెంట్స్ని బట్టి మళ్ళీ నేను మాట్లాడిన విధానం మీకు నచ్చిందా నచ్చలేదని మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్స్ని బట్టి నేను మళ్ళీ ఫర్దర్గా వీడియో ఏదైనా దీనికోసం ఏమైనా మాట్లాడాలా మాట్లాడొద్దా, నేను మాట్లాడేది కరెక్టా తప్ప అనేది మీరు చేసే కామెంట్స్ని బట్టి నేను మళ్ళీ ఒకవేళ మాట్లాడతాను. ఓకేనా మరి? Thank you అండి, బాయ్ అండి.